నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని ఉప ఖజానా కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. పెన్షన్ బెనిఫిట్స్ మంజూరు చేసేందుకు ముప్పై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా సీనియర్ అసిస్టెంట్ are Laxman నాయక్ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. డోన్ మున్సిపల్ కార్యాలయంలో రెవెన్యూ అధికారిగా పనిచేసిన శ్యామరాజు జూన్ నెలలో రిటైర్ అయ్యారు. ఆయనకు రావాల్సిన పెన్షన్ మంజూరు అయినప్పటికీ రిలీజ్ చేసేందుకు సీనియర్ అసిస్టెంట్ laxman nayak నలభై ఐదు వేల రూపాయల లంచం డిమాండ్ చేశాడు. చివరకు ముప్పై వేల రూపాయలు ఇచ్చేందుకు శ్యామరాజు అంగీకరించాడు. ఈ విషయంపై ఏసీబీని బాధితుడు ఆశ్రయించారు. దీంతో ఏసీబీ డీఎస్పీ సోమన్న నేతృత్వంలో అధికారులు పథకం ప్రకారం దాడి చేశారు. అవినీతి అధికారి laxman nayak లంచం తీసుకుంటుండగా దాడి చేసి రెడ్ హ్యాండెడ్గా అతన్ని ఏసీబీ పట్టుకుంది. అవినీతి అధికారి వద్ద నుంచి నగదు స్వాధీనం చేసుకున్నారు.
దినం ఫిర్యాదుదారుడు వచ్చి జే జే శామరావు అనే వ్యక్తి, రిటైర్డ్ ఆఫీసర్. ఇతను రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసరు. ఇతను ఒకటి ఆరో నెల ఆరో నెల రిటైర్డ్ అయినాడు. ఈ సంవత్సరమే రిటైర్డ్ అయినాడు. ఇతను పెన్షన్ కోసం అప్లై చేసినాడు. ఇదే ఆఫీస్కి అప్లై చేసినాడు. పెన్షన్ శాంక్షన్ అయింది. కానీ పెన్షన్ బెనిఫిట్స్ ఉంటాయి, గ్రాట్యుటీ, కమ్యూటేషన్, ఇంకా ఎక్సెట్రా ఉంటాయి. అవి ఆ అప్లికేషన్ ప్రాసెస్ చేసే దానికోసము నీకు పెన్షన్ వచ్చింది కదా, ఇంకా నీకు డబ్బులు తీసుకొచ్చి ముప్పై వేలు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వండి, ప్రాసెస్ చేస్తామని చెప్పినాడు. ఈయన మనకి laxman nayak అని సీనియర్ అకౌంటెంట్, ఇదే ఆఫీసులో ఉండే వ్యక్తి. చెప్తే అతనికి లంచం ఇచ్చే లంచం ఇవ్వడానికి ఇష్టం లేకోకుండా మాకు వచ్చి పట్టించినాడు కంప్లైంట్. మేము ఈరోజు అతను డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.
సార్, ఎంత డిమాండ్ చేశారు సార్?
బాబు ఎక్కువ డిమాండ్ చేసినాడు. బట్ ఉంటుంది కదా, బేరం ఆడుకుంటారు. ఎంత నలభై వేలు ఎంతో ఫస్ట్ డిమాండ్ చేసినాడు. తర్వాత బేరం ఆడిన తర్వాత లాస్ట్ ముప్పై వేలు కుదుర్చుకున్నాడు. ఆ ముప్పై వేలు ఇస్తా అంటే పట్టుకున్నాం.
ఇప్పుడు లంచం తీసుకుంటూ పట్టుబడినాడు కదా సార్ ఆయన,
సార్, పట్టుబడ్డ వ్యక్తి పేరు ఏం పేరు సార్?
laxman nayak ఎవరిపైన
ఏం చర్యలు ఉంటాయి సార్ ఆయన పైన? ఇప్పుడు పట్టుబడినాడు కదా సార్, లంచం తీసుకుంటూ పట్టుబడినాడు కదా, ఆయన పైన ఎటువంటి చర్యలు ఉంటాయి సార్?
అది మామూలే, మీకు తెలిసి తెలియని విషయమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.